నాన్న, నీకు ఒక మాట చెప్పనా? నీ వల్ల నీ మనసు గాయపడేటటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నీదే. ఎప్పుడైనా సరే దెబ్బ కొట్టిన వాళ్ళు మందు వేస్తారని మాత్రం ఎప్పుడు అనుకోకు నాన్న. నిన్ను దెబ్బ కొట్టిన వాళ్లే వచ్చి నీకు మందు వేసి నీ పుండు మాంచుతారని మాత్రం ఎప్పుడు అనుకోకు. తెలిసిందా? దెబ్బ ఎక్కడ తగిలినా ఎలా తగిలినా దాన్ని మాంచుకోవాల్సినటువంటి బాధ్యత ఇదే. ఇది మాత్రం గమనించు. శరీరం మీద గాయమైనా అంతే, మనసు మీద గాయపడినా అంతే. కాబట్టి అది గనక మనం మాంచుకునేటటువంటి ప్రయత్నం చేయకపోతే కోతుపుండు బ్రహ్మరాక్షసి అవుతుందని చెప్తారు కదా, అంతే నాన్న. నువ్వు బాధపడు, ప్రాధేయపడు, వెంటపడు. దేనికోసమో తెలిసిన నువ్వు పోగొట్టుకుంటున్నది చాలా విలువైనటువంటిది, అపురూపమైనటువంటిది, లెక్క కట్టలేనంత విలువ కలిగింది అయితే నువ్వు ఎంతైనా ప్రాధేయపడు. కానీ చౌకబారు మనస్తత్వం, చౌకబారు వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని గురించి నువ్వు బాధపడితే పొరపాటు నీదే నాన్న, నీదే అవుతుంది. కాబట్టి నువ్వు వెంపర్లాడాలనుకుంటే చాలా విలువైనటువంటిది అయితే నువ్వు వెంపర్లాడు. చౌకబారు మనస్తత్వాల గురించి మాత్రం నువ్వు వెంటపడక నాన్న.